చండూరు పట్టణంలో యుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి సందర్భంగా మంగళవారం మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు చండూరు పట్టణంలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా చండూరు ఉన్నత పాఠశాలలో స్థానిక ప్రజలతో కలిసి పిచ్చు మొక్కలను తొలగించి అనంతరం మధ్యాహ్నం భోజనం వంటను పరిశీలించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు చండూరు పట్టణంలో ప్రజాయుద్ధ నౌక గద్దర్ ప్రథమ వర్ధంతి సందర్భంగా మంగళవారం మున్గోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభైవ జయంతి సందర్భంగా చండూరు పట్టణంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా చండూరు ఉన్నత పాఠశాలలో స్థానిక ప్రజలతో కలిసి పిచ్చి మొక్కలను తొలగించి అనంతరం మధ్యాహ్నం భోజన వంటను పరిశీలించారు చండూరు పట్టణంలో పలు అభివృద్ధి పనులను శంకుస్థాపన చేశారు చండూరు పట్టణంలో మెరుగైన త్రాగునీటి సరఫరా కోసం అమృత్ టూ పాయింట్ జీరో పథకంలో భాగంగా తొమ్మిది కోట్ల ఎనభై లక్షల వ్యయంతో త్రాగునీటి పనులను అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ చండూరు పట్టణ సమస్యల గురించి ఆనాడు అసెంబ్లీలో ఎన్నోసార్లు కొట్లాడిన మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా చండూరు పట్టణంలో ప్రతి గల్లీ గల్లీ తిరగడం వల్ల సమస్యల గురించి నాకు తెలుసు అన్నారు కష్టాలను దగ్గర నుండి చూసిన మనిషిని అని చండూరు పట్టణాన్ని అద్దంలాగా చేసే బాధ్యత నాదేనని నేను రాజకీయాలకు వచ్చింది పోరాడింది గెలిచింది ప్రజల కోసమే అని మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి విషయంలో రాజీ ప్రసక్తి లేదన్నారు అన చేవేట కుని బాబా అడింగ కొని سركنه بوکے بوکے پنجه اندر ني ناںه دا دا مادي جو اپندا پنجه دا اپن نيت اليشن انا کنج ميرا کنج انا ماليشن ए पंकज सर अवे सर अवे నేను రెండు వేల పద్దెనిమిది నుంచి చెప్తున్నా మీకు చెండూర్ ఎన్నికల సందర్భంగా కూడా హామీ ఇచ్చిన అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా ప్రభుత్వం లేకపోవడం వల్ల చండూరు పట్టణాన్ని అనుకున్న స్థాయిలో నేను డెవలప్ చేయలేకపోయినా కానీ చండూరు మున్సిపాలిటీ గురించి మునుగోడు ప్రజల బాధల గురించి అసెంబ్లీలో ఎన్నోసార్లు గొంతు వినిపించిన ఆనాటి ప్రభుత్వం నిర్ల నిర్లక్ష్య వైఖరి వల్ల ఇప్పటికి కూడా చండూర్ పట్టణ ప్రజలు చాలా రకాలుగా బాధలు పడుతున్నారు నాకు ఆ సంగతి తెలుసు ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సందు సందు ఇల్లు తిరిగిన మనిషి నేను ప్రతి మురికివాడ ప్రతి ఇల్లు ప్రతి ప్రతి పేదవాళ్ళ కష్టాలు వాళ్ళకి ఇన్నెళ్ళకి పోయి మాట్లాడుతున్నారు ఎంతో మంది పేదలతోటి ముఖ్యంగా ఇక్కడ చేనేత కార్మికులు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చాలా రకాల కష్టాల్లో ఉన్నారు వాళ్ళు మేజర్ కమ్యూనిటీ చేనేత కార్మికులు నమ్ముకున్న వాళ్ళ వృత్తి ఇప్పుడు వాళ్లకు కడుపు నిండి అన్నం పెట్టలేకపోతుంది పిల్లలు సాధించుకోలేక సాధుకోలేని పరిస్థితిలో ఉన్నారు నాకు తెలుసు వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు పేదవాళ్ళు ఈ చండూరు పట్టణంలో కంచర్ల వాళ్ళు కూడా వాళ్ళ వృత్తిలో వాళ్ళు న్యాయం జరగకపోయినా పో న్యాయం జరగటం లేదు వాళ్ళు ఎంత కష్టపడ్డా వాళ్ళకు వచ్చే సొమ్ము వాళ్ళ పిల్లలు పోషించుకోని పరిస్థితి ఉంది నాకు మొత్తం వాళ్ళ బాధలు కష్ట నష్టాలు మొత్తం దగ్గరికి వెళ్ళి చూసిన మనిషిని నేను ఆనాడు చెప్పినా మళ్ళీ ఈనాడు చెప్తున్నా మన మునుగోడు ప్రజల ఆశీస్సులతో సహకారంతో భగవంతుని ఆశీస్సులతో నేను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవడం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం ఎనిమిది నెలల్లో పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చి కొద్దిగా మనం అభివృద్ధిలో లేట్ అయినా పర్వాలేదు కానీ మళ్ళీ చండూరు పట్టణ ప్రజలకు మళ్ళీ మాటిస్తున్న ఆనాడు చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నా ఈరోజు మా ప్రభుత్వం ఉంది కాబట్టి చండూరు పట్టణాన్ని అర్థంలాగా చేసే బాధ్యత నాది అదే సెంటర్లో ఆనాడు చెప్పిన మళ్ళీ ఈరోజు చెప్తున్నా ఒక మంచి కార్యక్రమం కొబ్బరికాయ కొట్టుకొని మనం ఈరోజు ప్రారంభోత్సవం చేసినాం నేను రాజకీయాలకు వచ్చింది ఉన్నది పోరాటం చేసింది గెలిచింది ఇది కేవలం ప్రజల కోసం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన ఈనాడు తెలంగాణ అభివృద్ధి కోసం పేదల పక్షాన పోరాటం చేసి నేను మీ అందరి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈసారి మాత్రం రాబోయే కాలంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మున్గోడు నియోజకవర్గ అభివృద్ధిలో మాత్రం రాజీ పడే ప్రసక్తే లేదు రాజకీయాలు ఐదేళ్లకు ఒకసారి వస్తాయి ప్రజలు ఆశీర్వదించి గెలిపించిన మా మీద ఎంతో బాధ్యత ఉంది ఈ పదవిని ఒక బాధ్యతగా భావించి రాబోయే రోజుల్లో చండూరు పట్టణాన్ని మన అందరికి కావాల్సింది మంచినీళ్ళు ఒక పూట అన్నం తిన్నకుండా ఉండగలుగుతాం కానీ మంచినీళ్ళు లేకపోతే ఎందుకంటే నైంటీ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ మనకు అనారోగ్య సమస్యలు వచ్చేది మంచినీళ్ళతో కలుషితమైన వాటర్ దా ఉండడం వల్ల నెంబర్ వన్ ప్రయారిటీ మంచి మంచినీళ్ళు నెంబర్ టూ మురికివాడలు డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడ నీళ్ళు ఉండొద్దు దోమలు ఈగలు మలేరియా డెంగ్యూ చికెన్ గున్యా ఇవన్నీ వస్తున్నాయి వర్షాకాలం కాబట్టి ఇక్కడ కాంట్రాక్టర్ కూడా ఉన్నాడు ప్రభాకర్ రెడ్డి కూడా ఉన్నాడు ప్రతిసారి నాతో టచ్లో ఉన్నాడు ఎనిమిది నెలల నుంచి మాట్లాడుతున్నా అప్పుడు ఆనాటి ప్రభుత్వం హడావుడిగా కొన్ని నిర్ణయాలు తీసుకుని చండూరు పట్టణం మొత్తం రోడ్ డెవలప్ చేయాలని చెప్పి నిర్ణయించుడు కానీ బడ్జెట్లో వాళ్ళకు డబ్బులు పెట్టలేదు వాళ్ళకు ఫండ్ లేదు టెండర్ పిలిచిండు ఎనిమిది నెలల నుంచి రోజు అడుగుతున్నా ఏమైంది ఏమైందని బిల్లు లేదంటుంది అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నా చండూరులో కానీ చౌటుప్పలో కానీ రోడ్లు డ్రైనేజ్ వ్యవస్థ ఆగిపోయింది వర్షాకాలం వస్తే ప్రజలు ఇబ్బంది పడతారు వెంటనే బిల్లులు చెల్లించమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ అయి అప్లపాలై ఉన్నది రాష్ట్రం జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రంలో మళ్ళీ అప్పు తీసుకొచ్చి ఒక వెయ్యి కోట్ల రూపాయలు నా రెగ్యులర్గా మానిటరింగ్ చేయబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ దానకిషోర్ గారు వెయ్యి కోట్ల రూపాయల రిజర్వ్ బ్యాంక్ ఫండ్ తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చింది ఈ ఉన్న ఎగ్జిస్టింగ్ కాంట్రాక్ట్స్ కంప్లీట్ చేయాలంట అని చెప్పి త్వరలోనే రాబోయే వారం పది రోజుల్లో కాంట్రాక్టర్కు మొత్తం పేమెంట్ చేపించి చండూరు పట్టణంలో ఇప్పుడు ఏదైతే ఇన్కంప్లీట్గా నడుస్తున్న వర్క్స్ ఉన్నాయో ఎంత విలేక త్వరగా అంత కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను చండూరు పట్టణ ప్రజలందరికీ కూడా ఆలస్యం ఆలస్యమైనందుకు క్షమించాలని చెప్పి అభివృద్ధి విషయంలో రాజీపడే పడే ప్రసక్తే లేదని చెప్పి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి అభివృద్ధి విషయంలో అందరినీ అని చెప్పి కూడా మరొకసారి చెప్తున్నాం అంత ముందుకు జరిగిన అవకతవకలు ఏదైతే ఉందో వాటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత నా మీద ఉన్నది రోడ్లని ప్రభుత్వ భూములని ఆక్రమించుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే అంత ముందుకు ఏదైతే చేసిండ్రో అవన్నీ తప్పకుండా చట్టరీత్య చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత కూడా నా మీద ఉన్నది కాబట్టి సోదరులందరికీ కూడా ప్రజాప్రతినిధులకు రాబోయే రోజుల్లో సేవే లక్ష్యంగా అభివృద్ధి లక్ష్యంగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ ఈనాడు ఈ కార్యక్రమం ఓడెడ్ ట్యాంక్స్ ఏదైతే నిర్మాణం పది కోట్ల రూపాయలు రెండు ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కట్టినరో అమృత్లో భాగంగా దాదాపు ఐదు లక్షల లీటర్లు ఒక ట్యాంకు ఇంకో ఐదు లక్షలు రెండు అంటే దాదాపు పది లక్షల లీటర్లు అంత ముందు నలభై యాభై అరవై డెబ్బై అన్ని కలిపి ఎంత పదకొండు లక్షల లీటర్లు సో ఇప్పుడు పదకొండు లక్షలకు అదనంగా మనకి పది లక్షల లీటర్లు వస్తున్నాయి సో అంత ముందుకున్న పదకొండు లక్షల లీటర్లు కూడా ఏదైతే పనికొచ్చే ట్యాంకులు ఉన్నాయో అధికారులు అందరు కూడా నేను చెప్తున్నా శిథిలావస్థలో ఉన్నాయి పనికిరావు కూలిపోయే దశలు ఉన్నాయని తీసేయండి ఏదైతే పనికి వస్తాయన్నట్టు ఉంచండి దానికి దీనికి ఎందుకంటే మిషన్ పగరథ వాటర్ బోర్ వాటర్ సపరేట్గా తెచ్చి ప్రతి ఇంటికి కూడా అవసరమైన నీళ్లు ఇప్పుడు ఖాళీ చాలా నీళ్లు వస్తున్నాయి మిషన్ పగ్రద సరిపోతలు సరిపోతున్నాయి ఇంట్లో సరిపోతలేవు కాబట్టి సఫిషియెంట్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ బోర్ వాటర్ రావాలి ప్రతి ఇంట్లో కూడా ఎప్పుడు నల్ల ఇప్పినా బోర్ వాటర్ రావాలి మిషన్ పగీరథ వాటర్ రోజుకు రెండు గంటలు వచ్చినా గంట వచ్చినా సరిపోతాయి మనం అవసరం ఉన్నంత పట్టుకుంటాం కానీ బోర్ వాటర్ మాత్రం ట్యాంకర్లకి ఎక్కించి మొత్తం ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా ఇంటికి